ఓం శాంతి. నేను ఆత్మని, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, శక్తి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, పవిత్రత స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. శివ పరమాత్మ మహావాక్యాలు బాబా ఏం చెప్తున్నారో తెలుసుకుందామా? బాబా ఏమంటున్నారంటే, ఈరోజు పరమాత్మ జ్ఞానం యొక్క ప్రత్యక్ష స్వరూపాలు అంటే ప్రత్యక్షంగా రెండు రూపాలు గల పిల్లలను చూస్తున్నారు. మాయ ప్రూఫు ఫస్ట్ రకం పిల్లలు, రెండో రకం వారు శ్రేష్ఠ జీవితం యొక్క లేదా బ్రాహ్మణ జీవితం యొక్క ఉన్నతోన్నతమైన మీ అలౌకిక జీవితం యొక్క ప్రూఫు, ఈశ్వరయ్య జీవితం యొక్క ప్రూఫు, శ్రేష్ఠ జ్ఞానానికి ప్రూఫు, శ్రేష్ఠ జీవితం అంటున్నారు బాబా. శ్రేష్ఠ జీవితానికి రుజువు ఉండాలి. ఇలా డబల్ ప్రూఫ్ పిల్లలను చూస్తున్నారు బాబా. సదా మిమ్మల్ని మీరు పరమాత్మ జ్ఞానం యొక్క ప్రత్యక్ష ప్రమాణంగా లేదా ప్రూఫ్గా భావించడం ద్వారా సదా మాయ ప్రూఫ్గా ఉంటారు అని బాబా అంటున్నారు. అంటే మన జీవితము శ్రేష్ఠ జీవితం అని రుజువు చేసేవారుగా ఉండాలి అంటున్నారనమాట. ఒకవేళ ప్రత్యక్ష రుజువులో ఏదైనా బలహీనత ఉంటే పరమాత్మ జ్ఞానం అని ఏదైతే శపథం చేస్తున్నారో దానిని అంగీకరించరు. ఎందుకంటే ఈనాటి విజ్ఞాన యుగంలో ప్రతి విషయాన్ని ప్రత్యక్ష రుజువు ఉంటేనే అంగీకరిస్తున్నారు అని బాబా అంటున్నారు. బాబాను ప్రత్యక్షం చేయాలంటే మనం మన శ్రేష్ఠ జీవితం ఎలా ఉండాలంటే మనలో ఏ బలహీనత ఉండకూడదు అంటున్నారు బాబా. మనలో మనలో ఏదైనా బలహీనత ఉంటే మనం భగవంతుడు అంటే శివ పరమాత్మ గురించి చెప్తే వాళ్ళు అంగీకరించరు అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి వారు కూడా ప్రత్యక్ష రుజువు ఉంటేనే అంగీకరిస్తున్నారు అని బాబా అంటున్నారు అనమాట.
వినటం మరియు వినిపించటం ద్వారా నమ్మటం లేదు. పరమాత్మ జ్ఞానాన్ని కూడా నమ్మటానికి ప్రత్యక్ష రుజువు చూడాలనుకుంటున్నారు. దీనికి ప్రత్యక్ష రుజువు మీ జీవితమే అంటున్నారు బాబా. మీ జీవితంలో ఇదే విశేషత చూపించండి. ఇప్పటి వరకు ఏ ఆత్మజ్ఞానులు మహానాత్మలు చేయలేనిది తయారవనది చూడాలి అని. ఇలా అసంభవం అనేది సంభవం చేసే విషయాలే పరమాత్మ జ్ఞానానికి ప్రత్యక్ష రుజువు అంటున్నారనమాట. అసంభవాన్ని సంభవం చేసేవారుగా ఉండాలి, ఇదే ప్రత్యక్ష రుజువు అంటున్నారు. అన్నిటికంటే పెద్ద అసంభవం నుండి సంభవం అయ్యే విషయం ఏమిటంటే ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో ఉండటం. ప్రవృత్తిలో ఉంటూ ఈ దేహం మరియు దేహ ప్రపంచం యొక్క సంబంధాలకు అతీతంగా ఉండాలి. పాత వృత్తిలో పరగా ఉండటం అంటే అతీతంగా ఉండటం, దీనినే పరవృత్తి అంటారు. ప్రవృత్తిలో ఉండేవారు ప్రవృత్తిలో కాదు పరవృత్తిలో ఉండాలి. చూసేది దేహాన్ని కానీ వృత్తిలో ఆత్మరూపం ఉండాలి అంటున్నారు బాబా. ప్రవృత్తి అంటే ఏంటి? చూసేది దేహంలో ఉండాలి కానీ వృత్తిలో ఆత్మరూపం ఉండాలి అంటున్నారు. లౌకిక సంబంధికులతో సంబంధ సంప్రదింపులోకి వస్తూ కూడా సోదర సంబంధంలో ఉండాలి అంటున్నారు బాబా. లౌకిక సం లౌకిక సంబంధికులతో సంప్రదింపుల్లోకి వస్తూ కూడా సోదర సంబంధంలో ఉండాలి అంటున్నారు. అంటే అక్కడ దేహాన్ని కాదు ఆత్మను చూడాలి, సోదర భావన ఉండాలి. మనమందరం శివ పరమాత్మ పిల్లలం. సోదర భావన అంటే ఏంటి? వాళ్ళపైన స్నేహం ఉండాలి, ప్రేమ ఉండాలి, అన్ని విధాలుగా వాళ్ళకి సహయోగం ఇచ్చేలాగా మనం ఉండాలి అన్నమాట. అది సోదర సోదరి భావం అంటే. ఈ పాత శరీరం యొక్క కళ్ళుతో పాత ప్రపంచంలోని వస్తువులను చూస్తూ కూడా చూడకూడదు. ఇలా ప్రవృత్తిలో ఉండేవారు అంటే సంపూర్ణ పవిత్ర జీవితంలో నడిచేవారు. దీనిని పరమాత్మ జ్ఞానానికి రుజువు అని అంటారు అని బాబా అంటున్నారు. ఏదైనా మహానాత్మలు కూడా అసంభవం అని భావిస్తారో దానిని పరమాత్మ జ్ఞానీలు అతి సహజ విషయంగా అనుభవం చేసుకుంటారు.
వారు అసంభవం అంటారు, మీరు సహజం అంటున్నారు. కేవలం చెప్పడమే కాదు కానీ ప్రపంచం ముందు తయారై చూపిస్తున్నారు. ఇప్పటి వరకు భక్తిమాలల్లో మొదటి మరియు రెండవ పూస కూడా పరమాత్మ మిలనాన్ని చాలా కష్టంగా మరియు చాలా జన్మల తర్వాత కూడా లభిస్తుందో లేదో ఖచ్చితంగా చెప్పలేము అంటారు. అవునా కాదా? ఒక్క సెకండ్ ఒక్క సాక్షాత్కారం చాలా గొప్ప ప్రాప్తిగా భావిస్తారు. సాక్షాత్ బాబా మన వారుగా అవటం లేదు, తన వారుగా మనల్ని చూస్ చేసుకోవటం అనేది అసంభవం అని అనుకుంటారు. వారు అదే పెద్ద ఖర్జూరపు చెట్టు అని భావించి బలహీనమైపోతారు. మరియు మీరు పెద్ద ఖర్జూరపు చెట్టుగా భావించడానికి బదులు ఇంట్లో కూర్చొని కలప కలపాల మీ అధికారాన్ని అనుభవం చేసుకుంటున్నారు అని బాబా అంటున్నారు. వాళ్ళేంటి ఒక సెకండ్ యొక్క సాక్షాత్కారాన్ని చూసి చాలా గొప్ప ప్రాప్తిగా భావిస్తారు. సాక్షాత్ బాబా మన వారుగా అవటం లేదు, తన వారుగా మనల్ని చేసుకోవటం లేదనేది అసంభవమని అనుకుంటారు అని బాబా అంటున్నారు. ఆయన స్వయం మన ఆత్మల తండ్రి, మనకు ఆ అధికారం ఉంది, ఆ హక్కు ఉందని ఆయన మనకి చెప్తున్నారు. అయినా కానీ మనం ఏంటంటే మన తండ్రిగా భావించడం అంత మాకంత ఇది లేదు, ఆయన మా తండ్రిగా అవరు ఇలా భావిస్తారు అంటున్నారనమాట. మనం ఏం చేస్తామంటే స్వయం బాబానే ప బాబానే పొంది ఏంటి పెద్ద ఖర్జూరపు చెట్టుగా భావించడానికి బదులు ఇంట్లో కూర్చొని కలప కలపాల మీ అధికారాన్ని అనుభవం చేసుకుంటున్నారు అని బాబా అంటున్నారు. అంటే వారికి మనకి ఎంత తేడా ఉంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.